నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గత 5 ఏళ్లలో రాజధాని అమరావతిని సర్వనాశనం చేసిన కారణంగా వైసీపీ తగిన మూల్యమే చెల్లించుకుంది. అయినా వైసీపీ నేతల వైఖరి మారడం లేదు. రాజధాని లేకుండా చేసి రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన కారణంగానే ఓడిపోయామనే విషయం వైసీపీ నేతలకు తెలుసు. అయినా ఇప్పటికీ మూడు రాజధానులకు అనుకూలంగా ప్రకటనలు చేస్తున్నారు. వైసీపీ మాజీ మంత్రులు బొత్స, ఆదిమూలపు సురేష్ వంటి వారు అమరావతి వ్యతిరేక ప్రకటనలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే జగన్ కక్ష సాధింపు రాజకీయాల కారణంగా రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో రాజధాని తరలింపు అనే ఆలోచన ఎవరికీ రాకుండా ఉండేలా తన మానసపుత్రిక రాజధానిని అమరావతి నిర్మాణంపైన ముఖ్యమంత్రి chandrababu పకడ్బందీగా అడుగులు వేస్తున్నారు. సిఆర్డీఏ చట్టంతో రాజధాని ప్రణాళికను సమర్థవంతంగా తయారు చేసిన ప్రభుత్వం రాష్ట్రానికి అమరావతి ఒకటే ఏకైక రాజధానిగా ఉండేలా చట్టం తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇందుకోసం అమరావతి పరిరక్షణ చట్టం చేయనున్నట్టు తెలుస్తోంది. ఢిల్లీ టూర్ వెళ్లే ముందు అమరావతి రాజధాని పైన శ్వేతపత్రం విడుదల చేస్తున్న విషయం తెలిసిందే. ఆ సందర్భంలోనే గత ప్రభుత్వం అనుసరించిన విధానాలపైన తీవ్ర విమర్శలు చేసిన chandrababu రాజధాని చట్టం పైన తన ప్లాన్ వివరించారు. దేశంలో అమరావతి లాంటి రాజధానిని కదపాలని గత ప్రభుత్వంలో మాత్రమే తొలిసారిగా జరిగిందని వివరించిన బాబు, భవిష్యత్తులో ఎవరైనా రాజధానిని కదపడానికి వీలు లేకుండా దేశంలోనే రాజధానుల కోసం ప్రత్యేక చట్టం చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. cm chandrababu చేసిన వ్యాఖ్యలతో రాజధాని కోసం పగడ్బందీ స్కెచ్ రెడీ అవుతున్నట్లు స్పష్టమవుతుంది. ఇటీవల ఢిల్లీ పర్యటనలోనూ ప్రధాని మోదీతో ఈ విషయమై ముఖ్యమంత్రి చర్చించినట్టు తెలుస్తోంది. అమరావతిని ఎన్ని తరాలు గడిచినా ఎక్కడికి తరలించకుండా ఉండేలా చర్యలు తీసుకుంటేనే పెట్టుబడిదారులు వస్తారని, రాష్ట్రం బాగుపడుతుందని భావిస్తున్నారు సీఎం. గత ప్రభుత్వం మూడు రాజధానులంటూ అమరావతిని గాలి కొదిలేయటం వల్ల 2019కి ముందు అమరావతిలో స్థాపించాల్సిన పరిశ్రమలు వెనక్కి వెళ్లిపోయాయి. దీంతో అమరావతితో పాటు రాష్ట్రం కూడా అభివృద్ధిలో వెనకబడిపోయింది. అమరావతి రాజధాని పనులు కొనసాగించి ఉంటే ఇప్పటికే ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందేది. 5 ఏళ్ల పాటు రాజధాని పనులు పెండింగ్లో పడిపోవడంతో పెట్టుబడులు పెట్టేవాళ్లు కూడా అమరావతిని విడిచి వెళ్ళిపోయారు. ఇప్పుడు chandrababu ఇచ్చే భరోసాతో ఆయా సంస్థలు మళ్లీ వద్దామనుకున్నా భవిష్యత్తులో అమరావతిపై ఎలాంటి వివాదం తలెత్తకుండా అమరావతి మాత్రమే రాజధానిగా ఉంటుందని వారికి అభయం ఇచ్చేలా చట్టం చేయాలని భావిస్తున్నారు chandrababu. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఈరోజు 85Kకి రీచ్ అయ్యామని ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.